Hello friends, welcome to Sridurga my channel. ఈరోజు అయితే నేను ఒక fat cutter drink గురించి అయితే చెప్పబోతున్నానండి. మా అందరూ కూడా ఊబకాయంతో చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వారి కోసం అయితే ఈ fat cutter drink అనేది చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. weight lossలో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ డ్రింక్ మనం తీసుకోవడం ద్వారా 100% రిజల్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. దీన్ని మనం ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేసి అయితే ఇప్పుడు చెప్తానండి. అదేవిధంగా దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అయితే మీకు ఫుల్ డీటెయిల్గా అయితే ఇప్పుడు చెప్పబోతున్నానండి. ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ డ్రింక్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికోసం మనం ఒక కప్పు అయితే వాటర్ అయితే తీసుకోవాలండి. దీనికి ముందుగా కావాల్సింది. అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్రను తీసుకోవాలి. మనకి జీలకర్ర జీర్ణక్రియకి చాలా అయితే బాగా ఉపయోగపడుతుంది కదండి. అందుకోసం ఒక స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. అదేవిధంగా ఒక స్పూన్ వామును తీసుకోవాలండి. వాము తీసుకోవడం వల్ల మనకి గ్యాస్ సమస్యలు అనేవి అస్సలు ఉండకుండా ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి మనం ఒక స్పూన్ సోంపు అయితే తీసుకోవాలండి. సోంపు మనం అరుగుదలకి అది చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. నార్మల్గా మనం సోంపు కొంచెం తీసుకున్నా సరే, మనం భోజనం చేసేసిన తర్వాత కొంచెం నోట్లో వేసుకున్నా సరే మనకి జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఎలా అయితే మనం తీసుకోవాలి. అదేవిధంగా మనం తీసుకున్న వచ్చేసండి జీలకర్ర, వాము, సోంపునండి. ఈ మూడు అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఒక లెమన్ కూడా ఇందులో తీసుకోవాలండి. మనకి ఇమ్యూనిటీ బూస్టర్గా అయితే లెమన్ అయితే బాగా పనిచేస్తుంది. అందుకోసం మనం ఒక లెమన్ తీసుకుందాము. లెమన్ అవసరం లేదులేండి, సగం చెక్క వేసుకుంటే మనకైతే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తాను. గ్యాస్ ఆన్ చేసుకుని ఇలా ఒక బౌల్ పెట్టుకోవాలి. ఇందులో మనం 2 కప్పుల వరకు వాటర్ అనేది పోసుకోవాలండి. చూసారు కదా, వాటర్ అనేది కొంచెం మరుగుతుండగా వీటి అన్నిటినీ ఇందులో అయితే వేసేసుకోవచ్చు. మనం జీలకర్ర, వాము, సోంపునైతే ఇందులో వేసేసుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో కాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వీటిని మరిగించుకోవాలండి. వీటిలో ఉన్న ఔషధ గుణాలన్నీ మనకి వాటర్లోకి దిగేంత వరకు కూడా వీటిని అయితే బాగా బాయిల్ అయితే చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ టైం అయితే పడుతుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, అదిగో ఇప్పుడైతే మరుగుతున్నాయి.
వీటిని చక్కగా మరిగించుకోవాలండి. వీటి కోసం అయితే మనం షాప్కి వెళ్ళి ప్రత్యేకంగా కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదండి. ఇవి మనం నిత్యం మన కిచెన్లో ఉండే వస్తువులని వీటితో మనం వాడుతూనే ఉంటాము. కంపల్సరీ మన కిచెన్లో అయితే ఇవైతే ఉంటూనే ఉంటాయి కదండి. మనం కిచెన్లోనే ఉండే వాటితోటే weight loss అనేది మనకి చాలా బాగా అవుతుందండి. ఏంటంటే మనం తెలియక కొంతమంది అయితే దీన్ని సరిగ్గా అయితే యూస్ చేసుకోరు. ఇలా చెప్పడం వల్ల ఏంటంటే కొంచెం తెలియలేని వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా, మనం వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా అనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఏ టైంకి తీసుకోవాలా అనేది అయితే చెప్తానండి. దీన్ని మనం ఎర్లీ మార్నింగ్ పరగడుపునైతే తీసుకోవాలండి. మనం ఇంకా టీ కాఫీ బదులు ఇదైతే తీసుకోవచ్చు. మనకి ఇది తాగడం వల్ల మైండ్ ఫ్రెష్గా కూడా అయితే ఉంటుందండి. ఇదైతే బాగా మరిగిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసాను. మనం దీన్ని కిందకి దించేసుకొని ఇప్పుడు ఇందులో హాఫ్ లెమన్ అయితే పిండేసుకోవాలండి. హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది మనకి. చక్కగా దీన్ని పిండేసుకోవడమే. ఇది 10 రోజులు అందరికిలాగా నేను 10 రోజులకి తగ్గిపోతారు అనేసి అయితే చెప్పనండి. 1 మంత్ అయితే కంపల్సరీ మనం దీన్ని అయితే తీసుకోవాలి. అప్పుడు మీకు the best result అనేది అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని స్ట్రైన్ చేసేసుకుందాము. ఇప్పుడు స్ట్రైన్ చేసేసుకొని మనం దీన్ని సర్వ్ చేసేసుకోవడమేనండి. మనకి గ్యాస్ సమస్యలు కూడా అస్సలు అయితే ఉండవండి. మీరు తాగితే మీకే తెలుస్తుంది. అలాగే ఇది తాగుతూ 1 అవర్ వాకింగ్ చేస్తే మాత్రం కంపల్సరీ రిజల్ట్ అయితే 100% అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. చూసారు కదండి, మనకి weight loss fat cutter drink అయితే తయారైపోయిందండి. ఈ డ్రింక్ని డైలీ మార్నింగ్ తీసుకోవాలండి.